నమస్తే అండి. ఒడ్డు ఇప్పుడు రావడం మొదలెట్టినాయండి మాకు కొత్త ఒడ్డు. అందువల్ల నాలుగు రోజులు నాలుగు రోజులు కదలండి, కనీసం ఒక ఇరవై రోజులు ఆగడం బెటరు. కొత్త ఒడ్డు ఇవ్వకపోవడమే బెటరు. కొత్త ఒడ్డు మీద ఎక్కువ నూగు ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల కొద్దిగా మగ్గితే కనుక ఒడ్డు నూగు అనేది రాలుతూ ఉంటుంది. మనం కొత్త ఒడ్డు ఇచ్చుకోవాలనుకుంటే వాటిని కొద్దిగా దంచి మెరుకుల కింద ఇచ్చుకోవడం బెటరు. గుడ్డు పెడుతుందండి, పొద్దు ఉడికి వచ్చేసింది. పోతులు వదలలేదండి ఇంకా. ప్రస్తుతానికి ఏకా కొట్టి సజ్జలు ఉంటున్నాయి కాబట్టి ఎక్కువ నీళ్ళలో తిరగడానికి ఇష్టపడవు, పైన ఉండడానికి చూస్తూ ఉంటాయి. ఏక నిర్మాణం ఉండదు కాబట్టి గొట్టాలు తడిసి ఆటు కూడా సలెత్తినట్టుగా ఉండి ఎక్కువ పైన ఉండడానికి ఇష్టపడుతూ ఉంటాయి. ఏక నిర్మాణం పూర్తయిన తర్వాత బయటికి వెళ్తాయి, ఎక్కువ నీళ్ళలోకి వెళ్ళిపోతూ ఉంటాయి, బయట ఉండవు. ఇప్పుడు ఎక్కువ బయట ఉండడానికి ఇష్టపడుతూ ఉంటాయి చెరువు గట్టు వారన. గిన్నె కోళ్ళు వీటిని కూడా వదలట్లేదండి, అసలు పుంజుల్ని ఉండనివ్వట్లేదు. రెండు పోతులు అవడం వల్ల పుంజుల్ని విపరీతంగా పరిగెత్తిచ్చేసి తగిలేస్తున్నాయని అసలు కోళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. ఇక రెండింటిని గాబులేసేస్తున్నాను. పెట్టలు గుడ్డు పెట్టినాయండి, అబ్రాస్ వెయిటింగ్. ఇక్కడ రెండు పెట్టలు గుడ్లు పెడతాయి. ఈ సిగ్నల్ అందిస్తూ ఉంటాయి పైకాడ నుంచి. ఇక్కడ రెండు పెట్టలు అలవాటు అయినాయండి ఇక్కడ పరదా మీద పెట్టడం. ఆ రెండు పెట్టలకి ఇది ఏమన్నా బయట వచ్చినప్పుడు సిగ్నల్ ద్వారా అందిస్తూ ఉంటాయి, ఎవరు వస్తుంది లేదు అనేది. గిన్నె కోళ్ళు ఎక్కువ ఈ లక్షణాలు కనపడతా ఉంటాయండి. ఆడది గుడ్డు పెట్టడానికి వెళ్ళినప్పుడు పైనుంచి ఎక్కువ శబ్దాలు చేస్తూ ఉంటాయి. ఏదన్నా వచ్చినప్పుడు విపరీతంగా అల్లేస్తూ ఉంటాయి. అప్పుడు గిన్నె కోడి వెళ్ళిన దారంట కాకుండా వేరే దారంట కొత్త దారంట బయటకు వచ్చేస్తానికి చూస్తూ ఉంటుంది. ఎక్కువ గుడ్లు పెడతాయి కాబట్టి గిన్నె కోళ్ళు ఈ విధంగా పోతూ బయట పైకాడ నుంచి గమనిస్తూ ఉంటుంది పరిసరాలని. ఆడదెళ్ళి గుడ్డు పెట్టి వచ్చేస్తూ ఉంటుంది ఆడ గిన్నె కోడి. పిల్లల కోళ్ళని ఇంకా వదలలేదండి, ఎండ వచ్చే వరకు కూడా పిల్లల్ని వదలట్లేదు. పిల్లల్ని ఉదయం పూట వదలొద్దండి. వదిలేటప్పుడు కొద్దిగా మీరు గోరువెచ్చని నీళ్ళు కానీ ఏదన్నా యాంటీబయాటిక్ పొడి ఏదన్నా మీరు ఇచ్చుకోవాలనుకుంటే ఉదయం పూట నీళ్ళ కలిపి చేసుకుని వదలండి. దానివల్ల బయట ఉన్న కూలింగ్ అయిపోయిన నీళ్ళు తాకకుండా ఉంటాయి. బయట నీళ్ళు వాతావరణంలో కూల్ అయిపోయి ఉంటాయి కాబట్టి మీరు బయట వదులుకునేటప్పుడే గోరువెచ్చని నీళ్ళు ఇచ్చేసినట్లయితే కనుక పిల్లల్లో వచ్చి చాలా మట్టుకి గురక సమస్యల నుంచి మన పిల్లల్ని కాపాడుకోవచ్చు. లేట్గా వదులుకోండి, ఇచ్చే వదిలే ముందే పిల్లలకి నీళ్ళు పెట్టి వదులుకోండి అండి. మీరు ఏమైనా మెడిసిన్ ఇచ్చుకోవాలంటే ఆ నీటిలో పాటు ఇచ్చేసుకుని వదులుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ పిల్లల్ని వదిలితే ఈ కోడి పెట్ట వచ్చి అందులో గుడ్డు పెట్టాలండి. గూడు ఖాళీ అవ్వలేదండి, ఇది వెయిటింగ్ చేస్తుంది, గూడు కోసం వెయిటింగ్ ఇది. ఆ కోడిని వదలడమే, ఇది లోపల గూ వెళ్ళిపోయి గూడులో గుడ్డు పెట్టేద్ది, అందుకు వెయిటింగ్.
మంచి వాటం కలిపెట్టండి. రెండో కారి పెడుతుంది ఇది గుడ్డు. ముందు ఒకసారి పెట్టింది, ఇప్పుడు రెండోసారి. అవి ఎప్పుడు వస్తాయి ఆ గుడ్డు పెట్టేద్దామని వెయిటింగ్ ఇది. ఈ రెండు పెట్టలు కూడా అంతేనండి వెయిటింగ్. గూట్లో పిల్లలు బయటకు వస్తే ఏళ్ళు గుడ్డు పెడదామని. ఇదైతే ఇక్కడ గోను పేసిన వేసిన గుడ్డు పెట్టేద్దండి. అయితే ఆ పెట్ట ఉంది కాబట్టి అది వచ్చి పొడి చేస్తూ ఉంటుంది. దానికోసం భయపడి ఇది పైన ఉండదు, అది పొదుగుతుంది. దీన్ని పెట్టినది గుడ్డు. ఇది ఎప్పుడైతే కోడిని బయటకు వదులుతామో అప్పుడు వచ్చి గుడ్డు పెట్టడానికి రెడీగా ఉంది. ఏలువంక నెమలు ఉండేది కదండి, దాని పిల్లలండి. రెండు పుంజు పిల్లల పని సేమ్ అదే వాటంలో. ఇది చిన్నప్పుడు సేమ్ ఇలాగే ఉండేదండి. రెండు పుంజు పిల్లలు కూడా సేమ్ ఇదే వాటంలో పడిపోయినాయి. ఏలు వంకర నెమలు ఉండేది కదా, దాని పిల్లలండి ఇవి. దీనికి బెదురు ఎక్కువ మన దగ్గరికి రాదు. పిల్లల మటుకు దగ్గరికి వచ్చేసి తినేస్తే ఫుల్గా. దీనికి మటుకు మేత చాలదు. ఇది మన దగ్గరికి రాదు, బెదిరి బెదిరిగా పైకాడు తిరుగుతూ ఉంటుంది. దీని పిల్లల మటుకు చక్కగా వచ్చేసి తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది మటుకు మేత తిందో, పొట్ట నిండదు దీనికి.
ఊరుకు పిల్లలు మేత తినేసి పడుకున్నాయండి ఇక్కడ. మేత తినేసి నీళ్ళు తాగేసి పడుకుంటాయి ఈ విధంగా చెట్ల కింద.
ఇదివరకు డ్యాగ్ ఉండేదండి, డ్యాగ పిల్ల ఇది. ఏలి వంకర నెమలతో పాటు డ్యాగ్ ఉండేది కదా, డ్యాగ పడ్డ పిల్ల ఇది. చూడండి ఇక్కడ చెట్ల కింద రిలాక్స్ అవుతున్నాయండి.